పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లుకి ఎన్డీఏలో మిత్రపక్షాలైన టీడీపీ, జేడీయూ, లోక్ జనశక్తి వంటి పార్టీలు మద్దతు పలకడంతో లోక్సభ, రాజ్యసభల్లో ఈ బిల్లుకు ఆమోదం లభించింది. ఈ బిల్లుకు మద్దతు ఇచ్చిన మిత్రపక్షాల పార్టీల్లో తలనొప్పులు మొదలయ్యాయి. ఇప్పటికే బీహార్లో నితీష్ కుమార్ నేతృత్వంలో జేడీయూకు మైనారిటీ నేతలు గుడ్ బై చెప్తుండగా, ఇప్పుడు ఏపీలోనూ టీడీపీకి ఇవాళ ఓ మైనారిటీ నేత గుడ్ బై చెప్పేశారు. గత ఎన్నికల్లో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గెలుపు కోసం పనిచేసిన వాజిద్ ఖాన్ అనే మైనారిటీ నేత రాజీనామా చేశారు. గతంలో చంద్రబాబు పాలనా దీక్షను చూసి తాను టీడీపీలో చేరానని, గత ఎన్నికల్లో విజయవాడ ఎంపీ చిన్ని విజయం కోసం పనిచేశానని వాజిద్ ఖాన్ తన రాజీనామా లేఖలో తెలిపారు. కానీ ఇప్పుడు పార్లమెంట్లో వక్ఫ్ బిల్లుకు టీడీపీ మద్దతునివ్వడం తనను మనస్తాపానికి గురిచేసినట్లు ఆయన తెలిపారు. మైనారిటీలకు వ్యతిరేకంగా కేంద్రం పార్లమెంట్లో ఆమోదించిన వక్ఫ్ బిల్లుకు టీడీపీ మద్దతివ్వడంతో తాను మనస్తాపానికి గురై ఓ మైనారిటీ నేతగా టీడీపీని వీడాలని నిర్ణయించుకున్నట్లు వాజిద్ ఖాన్ తన లేఖలో తెలిపారు. ఈ మేరకు తన లేఖను టీడీపీ జాతీయ అధ్యక్షుడు సీఎం చంద్రబాబుకు పంపారు. ఇదే లేఖను మీడియాకు విడుదల చేశారు. టీడీపీలో వక్ఫ్ బిల్లు ప్రభావం ఎంతవరకు ఉండబోతోంది, ఇంకా ఎంతమంది మైనారిటీ నేతలు రాజీనామాలు చేయబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది.